కొనుగోలు కేంద్రాలలో మాత్రమే ధాన్యం అమ్ముకోవాలి. ప్రభుత్వం రైతులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించింది అని Collector Hanumantha Rao తెలిపారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను 6కు 3కు అమ్ముకొని నష్టపోవద్దని కలెక్టర్ సూచించారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఏదులగూడెం, భువనగిరి మండలం తుక్కాపూర్ గ్రామాలలో మంగళవారం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని అన్నారు. సందర్భంగా కొనుగోలు కేంద్రాలలో ఇప్పటి వరకు ఎంత ధాన్యం వచ్చింది, ఎంత కొనుగోలు చేశారని ఆరా తీశారు.
అవి చేనులు అడ్డం పడిపోతున్నాయి వర్షాలకు.
చేను నీళ్ళు ఊరినే సార్, వర్షాలు ఎక్కువ పడి
బెల్ట్ మిషన్ వస్తుంది.
అచ్చా అచ్చా. ఏ విత్తనం ఏం వేసారు మీరు విత్తనం?
గాలు వచ్చి హీరో పెట్టాం, హీరో.
ఆ?
వీర వీర.
వీరా. పోయినసారి కూడా అదేనా?
పోయినసారి వేరే పెట్టిన, ఈసారి హీరో.
పోయినసారి ఏం పెట్టినా?
పోయినసారి సర్కార్ పెట్టాం.
ఎంత వచ్చింది ఎకరానికి?
ఇక అదే 2 ఎకరాలకు 100, 130, 130.